శివలింగంపై ఉండే మూడు నామాలకు అర్థం ఏమిటో తెలుసా? హిందూ మతంలో దేవుని ఆరాధన సమయంలో కుంకుమ ధరించడం ఆనవాయితీ. అలాగే శివుని భక్తులు ఆయనను పూజించే సమయంలో మూడు నామాలను ధరించి మధ్యలో కుంకుమ బొట్టును పెట్టుకుంటారు. నుదుటిపై పెట్టుకునే ఈ నామాలను విభూతితోనో గంధంతోనో పెట్టుకుంటారు. ఇలా నామాలను ధరిస్తే అనేక మంది దేవుళ్ల దేవతల శక్తులు కలుగుతాయని నమ్ముతారు. త్రిపుండ్ పంక్తులలో ఉన్న దేవతలు నుదుటిపై మూడు నామాలను ధరిస్తే దాన్ని త్రిపుండ్ అంటారు. ఇలా నామాలను ధరించడం వలన శివుని అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం త్రిపుండ్లో మొత్తం ఇరవై ఏడు మంది దేవతలు నివసిస్తారు. త్రిపుండ్లోని ఒక్కో లైన్లో తొమ్మిది మంది దేవతలు ఉంటారు. నామాలలో మొదటి పంక్తిలో మహాదేవుడు, పృథ్వీ, ఋగ్వేదం, ధర్మం, గార్హపత్యం, రజోగుణం, ఆకర్, ఉదయం హవన్, క్రియాశక్తి దేవతలు ఉంటాయి. రెండవ పంక్తిలో ఇచ్ఛాశక్తి, అంతరాత్మ, దక్షిణాగ్ని, సత్వగుణం, మహేశ్వరుడు, ఓంకారం, ఆకాశం, మధ్యాహ్న హవనం. మూడవ పంక్తిలో శివుడు, అగ్ని, సంవేదం, జ్ఞానశక్తి, మూడవ హవన స్వర్గం, తమోగుణం, దేవుడు నివసిస్తున్నారు. శివలింగంపై నామాలు పూసే విధానం. శివ పురాణం ప్రకారం శివలింగాన్ని అంటే శివుడిని త్రిపుండ్ ముఖ్యంగా గంధం, ఎర్రచందనం లేదా అష్టగంధతో పూయాలి. త్రిపుణ్ణి వర్తింపజేయడానికి ముందుగా కుడి చేతి మధ్య వేలు అంటే ఉంగరపు వేలు పైన రెండు గీతలు గీయండి. ఆ తర్వాత చూపుడు వేలితో క్రింద ఒక గీతను చేయండి. త్రిపుణ్ణు వర్తించేటప్పుడు దానిని ఎడమ కన్ను నుండి కుడి కంటి వైపు మాత్రమే వర్తించేలా ప్రత్యేక శ్రద్ధ వహించండి. త్రిపుణ్ ధరిస్తే కలిగే ప్రయోజనాలు. మత విశ్వాసాల ప్రకారం నుదిటిపై త్రిపుణ్ణు ధరించడం ద్వారా ఒక వ్యక్తి దానిలో ఉన్న మొత్తం ఇరవై ఏడు దేవతల ఆశీర్వాదాలను పొందుతారు. అంతేకాదు, జ్యోతిష్యం ప్రకారం దీనిని వర్తింపజేయడం వల్ల మనస్సులో చెడు ఆలోచనలు ఏర్పడవు, మానసిక ప్రశాంతత, ప్రవర్తనలో సౌమ్యత వస్తుంది. ప్రతిరోజు నుదిటిపై నామాలు పెడితే తెలిసి లేదా తెలియక చేసిన పాపాల నుండి ఉపశమనం పొందుతారు. శివునికి నైవేద్యంగా నుదుటిపై ధరించే శివభక్తుడికి దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉండదని శివపురాణంలో వివరించారు. బదులుగా సానుకూల శక్తి శరీరంలో, జీవితంలో ప్రసరించడం ప్రారంభిస్తుంది. వ్యక్తి భక్తి మార్గం వైపు వెళ్ళడానికి ప్రారంభిస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.